1947 తర్వాత స్టోరీ అనుకోండి. 2 హ్యాట్స్కి సరిపోయేలాగా క్లాత్ తీసుకొని టైలర్ దగ్గరికి వెళ్ళాడు. అత్యాశ ఎక్కువైపోయి చిన్నదైనా పర్లేదు నాకు కొంచెం మూడుగా వచ్చేటట్టు ఈ క్లాత్లో చేయండి, అదేం పోయా ఖచ్చితంగా చేస్తాను అన్నాడు. లాస్ట్ అండ్ ఫైనల్ అత్యాశ పీక్స్కి వెళ్ళిపోయి 10 కావాలని అడిగాడు. తెచ్చింది 2 హ్యాట్స్కి సరిపోయే క్లాత్ అయినా 10 హ్యాట్స్ ఎలా వస్తాయి మీరే చెప్పండి ఎలా వస్తాయో. అత్యాశకు పోయి ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. Hello beautiful people, welcome to our channel let's talk about something. ఇవాల్టి సంథింగ్ సంథింగ్ టాపిక్ ఏంటి అంటే, ఎప్పుడు చూడు కథలే చెప్తావు కదా, మళ్ళీ సంథింగ్ టాపిక్ అని క్వశ్చన్ మార్క్ అంటారా? మనం చెప్పే కథల్లో కూడా నిజ జీవితానికి సంబంధించి చాలా విషయాలు ఉంటాయండి. రిలేట్ అయ్యే వాళ్ళకి రిలేట్ అవుతాయి, రిలేట్ కాని వాళ్ళకి ఆగిపోతాయి అనమాట. ఇవాల్టి ఫన్నీ స్టోరీ ఏంటంటే, అత్యాశకు పోతే ఉన్నది కాస్త ఊడిపోయింది. ఇకపోతే స్టోరీలోకి వెళ్తే ఏంటంటే, ఇది 1947 తర్వాత స్టోరీ అనుకోండి. అప్పట్లో హ్యాట్స్ పెట్టుకునే వాళ్ళు కదా, అది క్లాత్తో కుట్టేవాళ్ళు అనమాట. సో ఒక పెద్ద మనిషి నాకు కావాల్సిన హ్యాట్ కుట్టించుకునేదానికి 2 హ్యాట్స్కి సరిపోయేలాగా క్లాత్ తీసుకొని టైలర్ దగ్గరికి వెళ్ళాడు. టైలర్ దగ్గరికి వెళ్ళి నాకు ఈ క్లాత్తో 2 హ్యాట్స్ కావాలి అని పర్టికులర్గా అడిగాడు అనమాట. సరే తప్పకుండా చేయిస్తానని చెప్పేసి ఆ పెద్ద మనిషికి టైలర్ అయితే మాట ఇచ్చేశాడు. ఆ పెద్ద మనిషికి కొంచెం అత్యాశ ఎక్కువైపోయి చిన్నదైనా పర్లేదు నాకు కొంచెం మూడుగా వచ్చేటట్టు ఈ క్లాత్లో చేయండి, అదేం పోయా ఖచ్చితంగా చేస్తాను అన్నాడు. ఆ పెద్ద మనిషికి ఇంకా అత్యాశ ఎక్కువైపోయిందండి బాబు, 5 చేసి ఇవ్వండి అని అడిగాడు. టైలర్ ఏం ఆలోచించుకున్నాడో తెలియదు కానీ సరే చేసిస్తాను అన్నాడు. ఆ పెద్ద మనిషికి ఇంకా అత్యాశ ఎక్కువైపోయింది అనమాట. లాస్ట్కి 7 అడిగాడు. 7 అని ఆలోచించి సరే 7 కూడా చేయిస్తాను అని చెప్పినాడు. లాస్ట్ అండ్ ఫైనల్ అత్యాశ పీక్స్కి వెళ్ళిపోయి 10 కావాలని అడిగాడు. తెచ్చింది 2 హ్యాట్స్కి సరిపోయే క్లాత్ అయినా 10 హ్యాట్స్ ఎలా వస్తాయి మీరే చెప్పండి ఎలా వస్తాయో. కాకపోతే దానికి కూడా టైలర్ సరే అని చెప్పాడు. ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పేసి అడిగాడు అనమాట. ఎన్ని రోజులేంటి, మీకు ఎన్ని రోజులు కావాలి అని చెప్పి టైలర్ అడిగాడు. నాకు దగ్గర దగ్గరగా 10 హ్యాట్స్ కాబట్టి కనీసం 1 వీక్లో వస్తాను, అప్పుడు కుట్టి పెట్టాను, ఖచ్చితంగా కుట్టి పెడతాను, మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే నా హ్యాట్స్ తగిలించుకుని వెళ్ళండి, సూపర్గా ఉంటుంది అని కూడా చెప్పేశాడనమాట. ఆ టైలర్ వాగ్దానం ఇచ్చేసాడండి, ప్రామిస్ చేసేసాడు ఆ పెద్ద మనిషికి. 7 డేస్ గడిచిపోయాయి. 7 డేస్ తర్వాత అదే పెద్ద మనిషి వచ్చి నా హ్యాట్స్ ఏవి అన్నాడు. ఆయన చేతులు చాపు అని చెప్పినాడు అనమాట. ఆశగా నేనిచ్చిన 2 హ్యాట్స్ మీటర్తో ఈయన 10 ఎత్తు చేశాడు, నా చేతిలో పెడతాడని చెప్పి కళ్ళు మూసుకొని చేతులు చాపేశాడు. తీరా కాసేపు తర్వాత చేతులు చూసుకుంటే అసలు చేతిలో ఒక్క హ్యాట్ కూడా లేదు, వేలకు మాత్రం హ్యాట్స్ ఉన్నాయి. అంటే ఆయన ఏం చేశాడంటే ఇచ్చిన క్లాత్తో 10 ఫింగర్స్కి 10 హ్యాట్స్ కుట్టించాడు. ఆయన పర్టికులర్గా అడగలేదు కదా పెద్ద మనిషి, నాకు తలకు పెట్టుకునేటివే కావాలి అనేసి. సో టైలర్ కొంచెం తెలివిగా ఆలోచించి డబ్బులు కొంచెం ఎక్కువ తీసుకొని అతని పనితనానికి పని చెప్పి 10,000కి 10 హ్యాట్స్ అయితే కుట్టేశాడనమాట. ఇప్పుడు పెద్ద మనిషికి అత్యాశకు పోయి ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. సో ఇది మన ఇవాళ ఫన్నీ స్టోరీ. అత్యాశకు పోతే ఉన్నది ఊడిపోతుందని చెప్పి మీకు అర్థమైంది అనుకుంటా. సో ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ని చేసిన తర్వాత స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయకపోతే నాకెలా తెలుస్తుంది చెప్పండి, నా స్టోరీ టెల్లింగ్ మీకు నచ్చిందో లేదా అని. ఇవన్నీ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.